హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే అండి ఎంతో హెల్దీ టేస్టీ అయినటువంటి ఒక మంచి కూరతోటి మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి బీరకాయ పెసరపప్పు కూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఏ విధమైన వాటర్ అనేది యాడ్ చేయకుండా చేస్తానండి. ముందుగా దీని తయారీ విధానం అయితే ఏ విధంగా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ముందుగా ఒక అర గ్లాసు వరకు అయితే పెసరపప్పును తీసుకున్నానండి. దాన్ని ఒకటికి రెండు సార్లు నీళ్లు పోసేసి కడిగి పెట్టి కడిగి పక్కన ఉంచేసుకుందామండి పెసరపప్పుని. ఈ లోపల మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకునేటప్పటికి అది నానిపోతుందండి. ఒక అరకిలో వరకు అయితే నేను బీరకాయల్ని తీసుకున్నానండి. దాన్ని చెక్కు అయితే తీసుకుంటున్నానండి నున్నగా, ఎందుకంటే చెక్కు చాలా మందంగా ఉందండి, అందుకని చెప్పి తీసేస్తున్నానండి. అదే కనుక పలుచగా ఉందనుకోండి బీరకాయ పైన ఉన్న చెక్కు మనం కూరలో డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ముందుగా చెక్కు తీసుకున్న తర్వాత సన్నగా అయితే కోసుకోవాలండి. ముందు మనం బీరకాయనైతే చేసి చూసుకుందామండి ఒక్కసారి, ఎందుకంటే ఒక్కొక్కసారి బీరకాయలు చేదు వస్తున్నాయండి, అందుకని. తరువాత నేను చూపించిన విధంగా అయితే బీరకాయని సన్నగా కోసేసుకోండి. చూసారు కదా, అంతను కోసేసుకోండి. తర్వాత ఉల్లిపాయల్ని టమాటాలని అన్నిటినీ కూడా నేను సన్నగా తరిగి పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకుందామండి. దానిలోకి కొంచెం నూనె అయితే యాడ్ చేసుకుందామండి. అది పల్లీ నూనె అండి. తర్వాత తాలింపు గింజల్ని కూడా మనం యాడ్ చేసుకుందామండి. అవి వేగిపోయినాయండి. తర్వాత ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని వేసుకొని వేయించుకుందామండి. మరీ నల్లగా వేగాల్సిన అవసరమేం లేదండి, ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. కొంచెం కరివేపాకును కూడా మనం ఈ టైంలో యాడ్ చేసేసుకుందామండి. ఉల్లిపాయ అయితే చక్కగా మగ్గిపోయిందండి మనకి. ఈ టైంలోనే కట్ చేసి ఉంచుకున్నటువంటి టమాటాలని బీరకాయ ముక్కల్ని కూడా మనం యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు నేనైతే ఏ విధమైన వాటర్ అనేది యాడ్ చేయనండి. బీరకాయలో వచ్చే వాటరే సరిపోతుందండి నాకు, మగ్గిపోతాయి దాంతోటే. చూసారా, టమాటాని బీరకాయని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి ఆయిల్లో కలపెట్టుకుందామండి. తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పుని పసుపుని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత అన్నిటినీ కూడాను బాగా కలపెట్టుకోవాలండి. చూసారు కదా, నేను చూపించిన విధంగా ఒక్కసారి కలపెట్టేసుకోండి. టమాటా నూనెలో మగ్గాల్సిన అవసరం ఏం లేదండి, ఇప్పుడు మగ్గిపోతుంది చక్కగా.
తర్వాత మనం మూత పెట్టేసామనుకోండి, చక్కగా మగ్గిపోతుందండి. చూసారా, బీరకాయలో ఉన్న వాటర్ తోటి చక్కగా పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. మా ఇంట్లో అయితే కొంచెం మెత్తగా తింటారు కాబట్టి నేను కొంచెం మెత్తగా ఉడికించుకున్నానండి. ఈ టైంలో కొంచెం కారాన్ని, కొంచెం గరం మసాలా పొడిని, నేను గరం మసాలా పొడిలో కొంచెం ధనియాలు ఎక్కువ వేసి వేయించుకుంటానండి పొడిలాగా. తర్వాత కొబ్బరి చిన్నులపాయ పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నానండి. కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూరలో. అన్నీ వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి ఒకసారి. కూర అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మసాలాను కారాన్ని మనం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, అవి కూడా పచ్చివాసన పోతాయండి. చక్కగా చూసారా, మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు కూర అయితే ఉడికిపోయిందండి నీట్గా. దీన్ని ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి, పచ్చివాసన లేకుండా ఉండడం కోసం కారము అవి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి ఇదంతా కూడాను చక్కగా. చూసారా, నూనె తేలింది, ఇంక సరిపోతుంది. కొంచెం కొత్తిమీరని కూడా మనం యాడ్ చేసుకుందాము. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపో.